Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వచనము. నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు కలుగజేయుదునని దేవుడు వాగ్దానం చేయుచున్నాడు. అవును, మనము యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించి ఉన్న ఆజ్ఞలన్నింటి చొప్పున నడుచుకుంటూ ఉన్నప్పుడు ఆయన మన యొక్క నేల పంట విషయంలో మనకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 10వ వచనంతో పోల్చి చూసినట్లయితే, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. అవును, మన యొక్క భూమి పంట విషయంలో మనకు మేలగునట్లు ఆయన మనల్ని వర్ధిల్ల చేయును. అదే ప్రకారంగా మనము ఏ పని చేస్తూ ఉన్నప్పటికీ అందులో వచ్చేటువంటి రాబడిని ఆయన ఆశీర్వదిస్తాడు, దీవెనకరంగా చేస్తాడు. ఎప్పుడైతే మనము దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటూ ఆయన చిత్తాన్ని మనము చేస్తామో అప్పుడు ఆయన మన రాబడినంతటినీ ఆశీర్వదించును, నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.